Welcome to my channel Parvathi Akella. ఈరోజు బహుముఖ ప్రజ్ఞాశాలి కరుణమ్మ గారితో మళ్ళీ మాట్లాడదాం మనం. నమస్తే కరుణమ్మ.
నమస్కారం. చెప్పండి.
నాకు చిన్నప్పటి నుంచి ఒక ప్రశ్న మనసులో, అంటే చాలా రకంగా అది మనసుని ఎంత కలిచివేసేస్తూ ఉంటుందంటే అంత విధంగా కలిచివేస్తూ ఉంటుందన్నమాట.
ఉంది. హ్మ్.
చిన్నప్పటి నుంచి ఎవరికైనా సహాయం చేయాలంటే ముందుండేలాగా తల్లిదండ్రులు నేర్పించిందో ఏమో తెలియదు, కానీ అదే నా పెళ్ళయిన తర్వాత కూడా అటువంటి ఆలోచనలతోటే మా వారు కూడా అటువంటి వ్యక్తి అయిన కారణంగా ఎంతోమందికి ఎన్నో రకాలుగా మనం చెప్పుకోలేనన్ని వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వాళ్ళని జీవితంలో నిలబెట్టామో, వాళ్ళకి ఎంతవరకు అది కృతజ్ఞత ఉందో మనం ఎప్పుడూ ఆశించలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి వాటికి ఎందుకు భగవంతుడు మనల్ని ఇలాంటి విషయాల్లో మనమే హెల్ప్ చేసేలాగా, వాళ్ళకి సహాయం చేసేలాగా మనలాంటి వాళ్ళని ఎందుకు ఆదుకుంటాము, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాము.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ నుంచి ఏమైనా మనకి తిరిగి అంటే ఉపకారం పొందలేకపోతే దాన్నే పదే పదే మనం చేసాం కదా, వాళ్ళు ఎందుకు చేయట్లేదు అని ఇలాంటి ఆలోచనలు నా మనసుకి చాలా తొలిచేస్తూ ఉంటాయమ్మా. దీనికి మీరు ఏమైనా నాకు పరిష్కారమే ఇచ్చే సమాధానం ఏమైనా చెప్పగలుగుతారా? దీనివల్ల అనవసరంగా ఆరోగ్యం పాడైపోతుంది కదా అని చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనం చేసిన వాటిని గురించి ఎక్కువ ఆలోచించకూడదు, చేయకూడదు, వదిలేయాలి, అంతవరకే నిమిత్త మాత్రంగా మనం చేశామని.
హ్మ్.
కానీ నా మనసుకు మాత్రం ఆ ప్రశ్నకి సమాధానం దొరకట్లేదమ్మా. అది మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను.
తప్పకుండా చెప్తాను. ఇప్పుడు మనిషి యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడి అనేక అంశాలు ఉంటాయి. జీవితంలో మానవుడు ఆలోచనలు అనేటువంటివి ఊహ తెలిసింది నాకు అంటారు చూడండి, అక్కడి నుంచి ఎక్కువ అవుతాయి. తల్లి గర్భంలో ఉన్నప్పుడే శిశువుగా రూపాంతరం చెందాక ఆ పిండాకృతి అక్కడి నుంచి ఆలోచనలు మొదలవుతాయి. అవి పుట్టి పెరిగి ఊహ తెలిసింది అని అంటారు చూసారా, ఒక్కొక్కటి తెలుసుకుని ఆత్రంగా ఇదేమిటి అదేమిటి కనుక్కోవాలి అనేటువంటి ఆలోచనలు, అవి ఆ ఆలోచనల పరంపర సముద్రపు అలల్లాగా వస్తూ ఉంటుంది, వెళుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి. అందులో మానవులుగా మనము చేయవలసింది ఏమిటి అంటే, భగవంతుడిచ్చినటువంటి విజ్ఞత, తెలివితేటలు అణువులో అణుమాత్రమైన జ్ఞానము ఏదైతే మనము భగవంతుడి కృప వల్ల సంపాదించుకోగలుగుతామో అటువంటి ఆ శక్తితోటి, ఆ జ్ఞానంతో, ఆ మేధస్సుతోటి ఈ ఆలోచన పరంపరల నుంచి ఒకటో రెండో మాత్రమే ఎన్నుకొని వాటినే గట్టిగా పట్టుకోవాలి. తక్కినవన్నీ కూడా సముద్రంలో చూడండి, అలొచ్చి ఉండిపోతుందా? ఉండదుగా, వెళ్ళిపోతుంది మళ్ళీ వెనక్కి.
ఉండదు.
ఆ వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది? తనతో పాటు కొన్ని తీసుకువచ్చినవి, అలాగే గట్టు మీద ఆల్రెడీ ఉన్న వాటిని కూడా కొన్నిటిని, పెద్ద అల వచ్చిందనుకోండి, ఆల్రెడీ గట్టు మీద ఉన్న కొన్నిటిని కూడా లోపలికి తీసుకుపోతుంది. అలాగా మనిషి తన మస్తిష్కంలో ఉత్పన్నమయ్యే ఆలోచనలలోంచి అవసరమైనటువంటి వాటిని మాత్రమే నిలుపుకొని తక్కిన వాటిని డిలీట్ చేసేయాలి, అంటే తొలగించేసేయాలి. ఎప్పుడైతే ఆ ప్రక్రియ మొదలు పెట్టడో మానవుడు, అంతవరకు కూడా ఎన్ని సంవత్సరాల వయసు శరీరానికి వచ్చినా ఆ బాధలు, దాని తాలూకు ఇంపాక్టు శరీరం మీద, మనసు మీద, మెదడు మీద ఉంటూనే ఉంటుంది. తత్ఫలితంగా మానవుడు పీస్ ఆఫ్ మైండ్ కోల్పోతాడు, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, తత్ఫలితంగా అనారోగ్యం పాలవుతాడు. ఇది చివరికి బెడ్ రిడన్ అవడానికో మృత్యువాత పడ్డానికో దారితీస్తుంది. అందువల్ల మనము చేయవలసినటువంటి సాధన ఏమిటి అంటే very simple, unnecessary things think చేయడం మానేయాలి. మరి ఏవి నెససరీ ఏవి అన్నెసరీ అనేవి విచక్షణ జ్ఞానంతో మనమే తీర్మానించుకోవాలి. నాకు ఇది అవసరము, ఇది అనవసరము, ఇది ఇంతవరకే అవసరము, ఇది అస్సలు అవసరం లేదు అనేటువంటి అంశాలు అనేకం ఉంటాయి ప్రతి మానవుడి లైఫ్లో. వాటి వరకే మనము ఆలోచనలు చేయాలి. అంతేగాని కనిపించిన ప్రతి దాని గురించి, కనపడని వాళ్ళ గురించి కూడా అవసరమైనవి అనవసరమైనవి ఎన్నో అంశాలు లోకంలో జరుగుతూ ఉంటాయి. అవన్నీ ఆలోచించి మనుషులందరి గురించి అన్నిటి గురించి ఆలోచించి ఆలోచించి మనిషి క్షీణించిపోతున్నాడు మెంటల్గా. దాని ప్రభావము శారీరకంగా అనుభవిస్తున్నాడు. అలాగే ఆశ, ఆశే మనిషిని పుట్టించి పెంచి నడిపించేది.
అవునమ్మా.
కానీ ఆ ఆశ ఉండాలి, కానీ ఆశ పేరాశగానో దురాశగానో మార్చుకోకూడదు.
ఎంతవరకు ఆశకు కూడా కొంతవరకే లిమిట్ ఉండాలి. ఆ ఆశ ఎంతవరకు ఉండాలి? అవసరం వరకే ఉండాలి.
అది.
అవసరానికి మించిన ఆశలు ఆశయాలు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మళ్ళీ బెడ్ రిటను, అనారోగ్యాలు, మృత్యువు. అల్టిమేట్గా ఇవన్నీ ఉన్నా లేకపోయినా జరిగేది అదే.
అవును.
అయితే అప్పుడు హెల్తీగా చనిపోతారు, నార్మల్ డెత్ వస్తుంది. ఇది హఠాత్ మరణాలకి దారితీస్తుంది. అందుకని మానవుడు ఏం చేయాలి? ఎంతవరకు మనకు అవసరమో అంతవరకే ఆలోచించాలి, అంతవరకే ప్రాధాన్యత ఇవ్వాలి. అవసరానికి మించి ఆలోచనలు చేయకూడదు, నెంబర్ 1. తర్వాత అవసరానికి మించి ఈ లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి, వాటన్నిటి వైపు అట్రాక్ట్ అవ్వకూడదు.
హ్మ్.
మనకి ఏది అవసరము, ఇది ఇంతవరకు అవసరం, దీంతో సంతృప్తి చెందగలం మనము, దీంతో జీవించగలము అని అనుకున్నప్పుడు అక్కడతోటి ఆపేయాలి. అపరిమితమైన ఆనంద స్వరూపము, ఆనందము కలిగేది ఎక్కడ? పరమాత్ముని సన్నిధిలో. అటువంటి పరమాత్ముణ్ణి ధ్యానించడానికి మానవుడికి ఈరోజు మొత్తం మీద 2 నిమిషాల టైం కూడా దొరకట్లా. అటువంటి అపరిమిత ఆనంద స్వరూపుడైన పరమాత్ముణ్ణి సేవించడానికి ఎంత వీలైతే అంత సమయాన్ని వెచ్చించగలిగితే అంతకంటే ఈ జన్మకి ధన్యత చెందే మార్గము మరొకటి ఉండదు అని నా అభిప్రాయం. అలా ఎవరైతే ఆలోచించలేరో వాళ్ళు కనీసము వాళ్ళ లైఫ్ అంటే వ్యక్తిగా, ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీకు ఎంతవరకు అవసరం? మీ భర్త, మీ పిల్లలు, మీ బంధుమిత్రులు అంతవరకు. అంతకు మించి లేదా మీకు కాలక్షేపానికి, లేదా మీకు ఇష్టమైనటువంటి సంగీతము వాటి వరకు, సంగీత కచేరీలకి అటెండ్ అవ్వడము, సంగీత కచేరీలు ఇవ్వడము, ఏది మీకు అత్యంత ఆనందాన్ని సంతృప్తిని ఇస్తుందో దాన్నే దైవంగా భావిస్తారో ఆ లక్ష్యాన్ని మీరు కొనసాగించవచ్చు, అంతే.
అవునమ్మా.
అంతకు మించి వాడెవడో పాట పాడమన్నాడు కదా, సినిమాకి కూడా ట్రై చేద్దాం, ఆ తర్వాత ఇంగ్లీష్ సినిమాకి కూడా పాడదాం, ఆ తర్వాత ఇంకేదైనా ఉంటే మార్స్లోకో మూన్లోకో వెళ్ళి అక్కడ ఒక పాట పాడేద్దాము, ఇలాంటి కోరికలు అవి పెట్టుకోకూడదు.
ఆలోచనలు పెట్టుకోకూడదు.
అంటే ఏంటి, మానవుడికి ఎంతవరకు సాధ్య అసాధ్యాలు అనేవి ఉంటాయి అనే ఆలోచన చేసి సాధ్యపడేంత వరకు మనము ప్రయత్నం చేయొచ్చు. అసాధ్యమైన వాటిని కూడా సాధించే వాళ్ళు కొందరు ఉంటారు. అయితే వాళ్ళు దానికోసమే జీవితాన్ని అంకితం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నాం అఘోరీలని, వాళ్ళు అలాంటి వాళ్ళు అఘోరాలు, అది అందరికీ సాధ్యం కాదు.
హ్మ్. అలాంటి వాళ్ళు.
అలాగా అలా అసాధ్యమైన కొన్ని ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలి, లేదా స్పేస్లోకి వెళ్ళాలి అనే కోరికలు, లేదా సడన్గా over night star hero heroine అయిపోవాలి, స్టార్ సింగర్ అయిపోవాలి అంటే మనకి అసాధ్యం. అది రాసి పెట్టి ఉన్న వాళ్ళకి, యోగ్యత ఉన్న వాళ్ళకి కొందరికే సాధ్యము. వాళ్ళు ప్రయత్నించినా ప్రయత్నించకపోయినా వాళ్ళకి ప్రాప్తిస్తుంది, ఆ యోగం ఉంది కాబట్టి. అలాగా మనము మన లిమిట్స్ ఏమిటి, మన పరిధులు ఏమిటి, మనం ఎంతవరకు ఆలోచించాలి, ఎంతవరకు మన శరీరాన్ని, మనసుని, మెదడుని, మన భగవంతుడు ఇచ్చినటువంటి ఈ భౌతిక శరీరాన్ని శ్రమ పెట్టవచ్చు అనేది విచక్షణ జ్ఞానంతో ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవలసినటువంటి అంశం. అలా నిర్ణయించుకొని క్రమబద్ధమైన క్రమశిక్షణతో కూడిన జీవనాన్ని గడపడానికి అలవాటు పడితే they are the happiest life leaders అని చెప్పుకోవచ్చు. అది
చాలా చక్కగా వివరించారమ్మా. నా ప్రశ్నకి సమాధానం దొరికింది. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మీ ముందుకు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో కలుసుకుందామమ్మా. నమస్తే.
జై గురుదేవ.